ఆదిలాబాద్ జిల్లా బీళ్లను సస్యశ్యామలం చేసేందుకు త్వరలో ప్రాణహిత ప్రాజెక్టును తుమ్మిడిహట్టి దగ్గరే కడతామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. గత ప్రభుత్వ పెద్దలు కమిషన్ల కోసం కూలే చోట ప్రాజెక్టులు కట్టారని ముఖ్యమంత్రి ధ్వజమెత్తారు. పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ అభ్యర్థులు ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఏకగ్రీవం అయ్యేలా చొరవ తీసుకోవాలని సూచించారు.
ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా ఆదిలాబాద్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించారు. 260 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు మంత్రులు జూపల్లి కృష్ణారావు, వివేక్ వెంకటస్వామితో కలిసి సీఎం శ్రీకారం చుట్టారు. ప్రియదర్శిని మైదానంలో జరిగిన బహిరంగ సభావేదికపైనే జిల్లాకు చెందిన 160 మహిళా సంఘాలకు 19 కోట్ల 69 లక్షల బ్యాంకు లింకేజీ చెక్కులు పంపిణీ చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పేరు మార్చి మరో ఊరుకు తరలించిన ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు పనులు త్వరలోనే చేపడతామన్నారు. అక్రమార్జన వల్లే ఆ పెద్దాయన కుటుంబంలో కలహాలు మొదలయ్యాయని పరోక్షంగా కేసీఆర్ను సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు.
ఒక పెద్ద ఆయన రూపంలో మీకు దయ్యమై పట్టిండు, మీ ప్రాజెక్టును కాలగర్భంలో కలిపిండు, ఊరు మార్చిండు, అంచనాలు మార్చిండు, పేరు కాళేశ్వరమైంది. 10 ఏళ్ళు తిరిగే లోపల 1,00,000 కోట్లు ఖర్చు పెట్టిండు. ఆదిలాబాద్కు మాత్రం చుక్క నీరు రాలే. ఆయన ఇంట్లో కనక వర్షం కురిసింది తప్ప చుక్క నీరు రాలే. సొమ్మొచ్చిన తర్వాత సొంత పిల్లలే కత్తులతో పొడుచుకుంటారు. బిడ్డో దిక్కు, కొడుకో దిక్కు, అల్లుడో దిక్కు, ఆయన శాతగాక ఎక్కడ వండుకున్నాడో మీరు అందరు చూస్తున్నారు. తొందరలోనే ఆదిలాబాదు జిల్లా వ్యవసాయ భూములకు మీ గోదావరి జలాలను తరలించి ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలి అన్న లక్ష్యంతో తుమ్మిడిహట్టి దగ్గర ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును మళ్ళీ కడతాం.
అడవుల జిల్లా ఆదిలాబాద్ సమగ్రాభివృద్ధికి కట్టుబడి పనిచేస్తామని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఏడాదిలోగా ఆదిలాబాద్ విమానాశ్రయాన్ని పూర్తి చేసి పారిశ్రామిక ప్రగతిలో పరుగులు పెట్టిస్తామని హామీ ఇచ్చారు. ఆదిలాబాద్కు ఓ యూనివర్సిటీ మంజూరు చేస్తామని ముఖ్యమంత్రి ప్రకటించారు.
దేశం నలుమూలల నుంచి వేలాది మంది ఈ ప్రాంతానికి వస్తున్నారు. వాళ్ళు రావాలంటే కష్టమవుతున్నది, మనకి ఎయిర్పోర్టు ఉండాలి అని ఆలోచన చేసినాం. సంవత్సరం తిరిగే లోపల ఆదిలాబాద్లో ఎయిర్పోర్టు పనులను ప్రారంభించి ఎర్ర బస్సు రావడమే కష్టం అనుకున్న ఆదిలాబాద్లో ఎయిర్ బస్సును దించి ఇక్కడ అభివృద్ధికి పునాదులు వేసి ఇక్కడ పరిశ్రమలను తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఎక్కడైతే ఎడ్యుకేషన్, ఎక్కడైతే ఇరిగేషన్ ఉంటుందో, ఎక్కడైతే కమ్యూనికేషన్ ఉంటుందో ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఆదిలాబాదును ఎడ్యుకేషన్ విషయంలో, ఇరిగేషన్ విషయంలో, కమ్యూనికేషన్ విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం లక్ష్యం పెట్టుకొని ముందుకు వెళ్తుంది. ఆదిలాబాద్కు యూనివర్సిటీని ఇచ్చే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంద్రవెల్లి యూనివర్సిటీ అని పెట్టుకుంటే చరిత్రలో కూడా గొప్ప పేరు ఉంటుంది. కొమరం భీముడి పేరు పెట్టుకుంటే ఇంకా గొప్పగా ఉంటుంది. మరి మీరందరూ, ఇది నా సూచన మాత్రమే, నా నిర్ణయం కాదు.
పంచాయతీ ఎన్నికల్లో అభివృద్ధి చేసేవారికే ఓటేసి ఆశీర్వదించాలని సీఎం రేవంత్ కోరారు. సర్పంచ్ పదవుల కోసం విచ్చలవిడిగా ఖర్చు పెట్టొద్దని ముఖ్యమంత్రి సూచించారు. పల్లెల సమగ్రాభివృద్ధి కోసం ఎన్ని నిధులైనా ఖర్చు చేస్తామన్నారు.
నోరు మంచిది, మంత్రులతోని కలిసి పనిచేసేటోళ్ళని సర్పంచులుగా చేసుకోరు. ఎన్నికలల్లా అడ్డగోలుగా ఖర్చు పెట్టకరి, ఎందుకంటే మళ్ళీ మీకు మీరు పెట్టిన ఖర్చు అంతా కూడా ఆదాయం రాదు. ఈరోజు నిధులు ఇస్తాం, గ్రామాలను అభివృద్ధి చేసుకోండి. గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలంటే సమన్వయం చేసుకొని ముందుకు వెళ్ళాలి. సర్పంచ్ ఎన్నికలల్లా మంచోని ఎందుకోండి, బుద్ధిమంతుడని మీరు సర్ది కడితే వాడు పోయి బొడ్రాయి కాడ కూర్చొని భోంచేసి మళ్ళొచ్చి ఇంకేం పెడతావు అని అడిగిండంటే నిండా మునుగుతారు. నిధులు ఇచ్చే బాధ్యత నాది, అభివృద్ధి చేసే బాధ్యత నాది. సాగునీటి ప్రాజెక్టులు కానీ, మీ విద్యాలయాలు కానీ, మీ పరిశ్రమలు కానీ, మీ ఎయిర్పోర్టు కానీ, ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని పనుల మీద ప్రత్యేకమైన దృష్టి పెడతా.
అత్యంత వెనుకబడిన ఆదిలాబాద్ను అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భరోసా ఇచ్చారు.